గౌరవ మంత్రివర్యులకు జిల్లా అలాగే బాపట్ల రెవెన్యూ శాఖ, రాష్ట్ర రెవెన్యూ శాఖ గౌరవ పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ చేసినందుకు స్వాగతం సార్, సుస్వాగతం అండి. గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ తెన్నేటి బాపట్ల పూలమాలని అలంకరిస్తూ ఉన్నారు సార్. వారి యొక్క యోగా.
మన దేశంలోనే పురుడు పోసుకున్నటువంటి ఈ గొప్ప యోగా అనేటువంటి విషయాన్ని ఐక్యరాజ్య సమితికి నివేదించి దీన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటట్టుగా ప్రపోజ్ చేయడం జరిగింది. అది జూన్ 21న IDY international day of యోగాగా జరుపుకోవడానికి నిర్ణయించి తీర్మానించడం కూడా జరిగింది. మరి 2015 సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలో 1,53,000 మందితో అతి పెద్ద ఎత్తున ఒకే చోట్లో చాలా మందితో యోగా నిర్వహించి చాలా సక్సెస్ఫుల్ గా చేయడం, అది గిన్నెస్ రికార్డులలో కూడా ఎక్కడం, చరిత్రగా నిలిచిపోవడం జరిగింది. మరి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవమైన జూన్ 21వ తారీఖున మన భారత ప్రధాని గారిని ఆహ్వానించి మన విశాఖపట్నం బీచ్ లో నుంచి 5 లక్షల మందితో అతి పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిశ్చయించుకోవడం అయింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సమక్షంలో జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ కి అనుగుణంగా అనుసంధానించుకుంటూ మనము పర్యాటక కేంద్రాలైన మన అందమైన ఆహ్లాదకరమైన బీచ్లలో అతి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని మనం చేపడతాం. రకంగా మనము పెద్దలు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి, వాళ్ళ పిల్లలకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాన్ని చేసి మనం యోగాంధ్ర కొలుసు పార్థసారథి సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న 170 దేశాల్లో ఈ కార్యక్రమాన్ని ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా ఏదైతే ఉందో నిర్వహించబోతా ఉన్నారు 170 దేశాల్లో. మరి ఇటువంటి గొప్ప కార్యక్రమంలో ఈరోజు పాల్పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యోగా అనేది ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప కానుక. ఎందుకంటే రకరకాల జీవన శైలుల మూలంగా టెక్నాలజీ పెరిగిపోవటం మూలంగా శారీరక శ్రమ అనేది తగ్గిపోయిన విషయం మనకు తెలుసు. ఒకవేళ మన స్కూల్స్లోనే ఇది ఒక సబ్జెక్ట్గా పెట్టి ఆచరింపజేసినట్లయితే మనం తప్పకోకుండా మంచి ఆరోగ్యవంతులుగా మిగిలిపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎప్పుడైతే ఆరోగ్యం బాగుందో మన వెల్త్ కూడా పెరుగుతుంది. అంటే మనం కష్టపడి మన ఆదాయాన్ని పెంచుకుంటాం, లేకపోతే శ్రమించి మనం పై స్థాయికి వెళ్తాం. తద్వారా వెల్త్ పెరగటమే కాకుండా మనం సంతోషంగా కూడా ఉంటామని చెప్పేసి మనం చేస్తాము. ఏదైతే మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో అది సాధించడానికి ఈ యోగా ఒక మంచి మార్గం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయం చేస్తారనే అభిప్రాయంతో కానివ్వండి, లేకపోతే ఇక్కడ ప్రజల పట్ల ప్రధానమంత్రి గారికి ఉన్న నమ్మకం కానివ్వండి, 10వ సంవత్సరం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాగా ప్రకటించిన 10వ సంవత్సరం ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి వచ్చి ఈ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాలో పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పేసి జూన్ 21వ తారీఖున మరి మన రాష్ట్రానికి వస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల రోజులు కూడా అనేక ఫేజెస్లో మరి వివిధ మార్గాల్లో స్కూల్స్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని ఈ 31 రోజులు కూడా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనం చేస్తాము. అదే రోజు రాష్ట్రంలో 2 కోట్ల మందితో ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి మున్సిపాలిటీలో కూడా మరి అధికారులు, స్టూడెంట్స్ అందరూ కలిసి దాదాపు 2 కోట్ల మందిని ఈ యోగా, ఈ international day of yoga ending రోజున పార్టిసిపేట్ చేయించాలని చెప్పేసి.
అతిథి దేవో భవ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. సాధన చేయాలని కోరుకుంటున్నాం సార్. మీ అందరూ కూడా 7 8 9 10 relax. 1 2 3 4 5 6 7 8 9 10 relax. 2 3 4 5 6 7 8 9 10 relax. 2 3 4 5 6 7 8 9 10 relax. You turn right side. 1 2 3 relax. మన 7 8 9 10 relax. నిజంగా కూడా స్పైనల్ కార్డ్ కానీ, లంబాస్ కానీ, నడుము ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా శుద్ధి అవుతాయి, బాగా పనిచేస్తాయి. జిల్లా కలెక్టర్ గారు సన్మానిస్తున్నారు సార్ ఈ కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే ఇంత దిగ్విజయం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే పార్టీ సభ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అలాగే పర్చూరు శాసనసభ్యులు ఏలూరు సాంబశివరావు సార్ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం విద్యార్థుల్ని, పౌరులు.